హాయ్ ఫ్రెండ్స్, మేము ఒక పని మీద ఒంగోలు వెళ్ళాము ఎస్టర్డే. సో రిటర్న్లో వస్తూ వస్తూ దగ్గరలో ఉన్న బేకరీకి వెళ్ళేసి కేక్ తినాలనుకున్నాం. దగ్గరలో నియర్ బై మాకు బెంగళూరు ఐఎన్ఆర్ బేకరీ అనేది కనిపించింది. అది చూడడానికి బేకరీ అయితే చాలా నీట్గా ఉంది. సో అక్కడ మేము కేక్స్ అనేవి తెచ్చుకున్నాము. ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఇప్పుడు మీకు రివ్యూ షేర్ చేస్తాను. మేము తీసుకున్న కేక్స్ అయితే ఇవి. మేము 4 టైప్స్ ఆఫ్ కేక్స్ తీసుకున్నాం. బటర్ స్కాచ్ ఒకటి, ఇది బూస్ట్ కేక్ అని చెప్పారు మాతో. ఇదేమో చాక్లెట్ కేక్, ఇదేదో అదేంటి టోటల్ డ్రై ఫ్రూట్స్ కేక్ అని చెప్పారు. మాకైతే అక్కడ ఉన్న నీట్నెస్ అదంతా బాగుంది. కాకపోతే జస్ట్ పెట్టేసి 2 months అయిందన్నారు. చూడడానికి ఓవరాల్గా అయితే బాగుంది. ఒకసారి తినేసి నెక్స్ట్ టైం అది బాగుంది అనుకుంటే దాని రివ్యూ అనేది మీకు ఎక్కడ ఏంటి లొకేషన్ అనేది మొత్తం షేర్ చేద్దాం అనేసి జస్ట్ ఇప్పుడు నేను వీటిని చూపిస్తూ మీకు రివ్యూ ఇద్దాం అనుకున్నాను. ఇదిగోండి ఇట్లా ఉంది బూస్ట్ కేక్ అంటే ఇది బటర్ స్కాచ్ కేక్, ఇది అందరికీ తెలిసిందే కదా. ఇది ఒకటి చాక్లెట్ కేక్, ఇదేదో డ్రై ఫ్రూట్ కేక్ అని చెప్పారు మాతో. బటర్ స్కాచ్ కేక్ అది బాగుంది. ఇది బూస్ట్ కేక్ అంట, బాగుంది ఇది కూడా. మేము ఒంగోలులో చాలా బేకరీస్ అనేవి, నేను నేమ్స్ చెప్పను, ట్రై చేస్తున్నాము ఇప్పటికే. చిన్నప్పటి నుంచి మేము దగ్గరలో ఆల్మోస్ట్ అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్లో ట్రై చేస్తే ఎక్కడ ఎలా ఉంటాయి అనేది మనకు తెలుస్తుంది అని చెప్పేసి మేము పని మీద వెళ్ళిన నియర్ బై బేకరీస్కి వెళ్తూ ఉంటాము. అనుకోకుండా వెళ్ళిందే ఇది కూడా. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ నీట్నెస్ అదంతా చూసి పెట్టి ఎన్ని మంత్స్ అయింది ఏంటి అని అడిగాము. వాళ్ళైతే జస్ట్ 2 months అయింది మేడం, మీకు ఆర్డర్స్ కావాలంటే కూడా మేము మీకు కావాల్సిన కేక్ డిజైన్ చేసిస్తాము, అంతా బాగా చేసిస్తామని చెప్పారు. సో నేను అడిగాను ఎంత కాస్ట్ పడుతుంది ఏంటి అనేది. వాళ్ళైతే 1 kg normal cake 250 rupees మాత్రమే అని చెప్పారు. నేను బయట మామూలు ఇంతకుముందు హాఫ్ కేజీ కేక్ తీసుకుంటేనే 200 రూపీస్ ఉండేది. నాకైతే వర్త్ it అనిపించింది కంపేర్ టు అదర్ బేకరీస్. ఇదైతే కొత్తగా పెట్టారని తక్కువకి ఇస్తున్నారా లేకపోతే ఏంటి అనేది నాకైతే తెలీదు. క్వాలిటీ క్వాంటిటీ రెండు బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఈ కేక్స్ అనేవి మాకు మొత్తం కలిపి 80 రూపీస్ మాత్రమే పడినాయి. నార్మల్గా అయితే ఇంత పెద్ద లార్జ్ పీస్ అనేది డెఫినెట్గా మనకి ఈజీగా 30 రూపీస్ అనేది తీసుకుంటారు అదర్ బేకరీస్లో. ఇది డ్రై ఫ్రూట్ నట్ కేక్ అని చెప్పారు. ఇదిగోండి ఇట్లా ఫౌంటైన్ లాగా వచ్చి చాలా బాగుంది. ఇది కూడా 20 రూపీసే తీసుకున్నారు. మేము సెలెక్ట్ చేసుకున్న తర్వాత కాస్ట్ వేసిన దాన్ని బట్టి అప్పుడు అడిగాము అసలు ఎప్పుడు పెట్టారు ఏంటి బేకరీ ఏంటి అనేసి. అక్కడ మేము మళ్ళీ ఎగ్ పఫ్ ఒకటి కర్రీ పఫ్ ఒకటి తీసుకొని టేస్ట్ చేసాము. అవి కూడా బాగున్నాయి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నేను మీకు వాళ్ళకి అంటే లొకేషను వాళ్ళ గురించి ఫుల్ డీటెయిల్స్ అనేది మన ఛానల్లో నేను ఒక 5 minutes video post చేస్తాను. ఎందుకంటే క్వాలిటీ బాగుంది, అలాగే మనం పెట్టిన కాస్ట్కి వాళ్ళు ప్రొవైడ్ చేస్తుంది మొత్తం వర్త్ it అని నా ఒపీనియన్. ఇదండి ఇలా వచ్చింది ఇది. ఇది చాక్లెట్ కేక్. అన్నీ ఏవైనా సరే మేము తెచ్చుకున్న వరకు మాత్రం 20 రూపీస్ మాత్రమే తీసుకున్నారు. ఎందుకంటే చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి, అవి 10 రూపీసే అని చెప్పారు. అంతా బాగుంది, అక్కడ నీట్నెస్ కానీ అంతా బాగుంది. మీకు ఇటువంటి ఒంగోలులో దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఇది అంజీ రోడ్డు నాకు గుర్తుండి. నెక్స్ట్ టైం అయితే నేను లొకేషన్ అదంతా ప్రొవైడ్ చేస్తాను. Thank you.